Hello everyone, welcome back to Sagarika's Trendy World. ఈరోజు మనం వచ్చాము వండర్ క్రియేషన్స్ వాళ్ళ దగ్గరికండి. సో nighties కలెక్షన్ అయితే షేర్ చేశారు. సో చాలా కొత్తగా అనిపించాయండి. ఆల్ఫైన్ క్లాత్లో చాలా అంటే చాలా బాగున్నాయి అండ్ నీట్గా ఉన్నాయి. ఫినిషింగ్ మాత్రం చాలా బాగుందండి. అండ్ చెప్పాలంటే ప్రీమియం క్వాలిటీ అండి. మంచి ఆఫర్స్కి అయితే ఇస్తున్నారు. సో చాలా మట్టుకు డిస్కౌంట్ చేసి అయితే మనకి ఇస్తున్నారు. బెస్ట్ కలెక్షన్ అని నేను చెప్తున్నాను. సో అండ్ డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ఉన్నాయండి కలెక్షన్. ఇందులో మీకు ఏదైనా నైటీ నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసినా కూడా సింగిల్ నైటీ కూడా కొరియర్ చేస్తారు. రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నారు. మంచి డిస్కౌంట్స్లో మంచి బడ్జెట్లో అయితే వస్తున్నాయండి. ప్యాంట్ షర్ట్ మోడల్ కూడా ఉన్నాయండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. సో ఓన్లీ ఆన్లైన్ అండి. ఇది ఇంట్లో అయితే సేల్ చేస్తున్నారు.
Everyone, welcome back to Sagarika's Trendy World. ఈ రోజు మనం వచ్చాము వండర్ క్రియేషన్స్ వాళ్ళ దగ్గరకండి. సో nighties కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవి వచ్చేసి చాలా కంఫర్టబుల్గా ఉన్నాయండి. క్లాత్ వచ్చేసి చాలా ఫ్రీగా ఉంది. సో ఇవి మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చండి. మంచి ఎక్కువ రోజులు మనకి వస్తాయి ఇవి. సో ఫ్రంట్ వచ్చేసి మనకి ఇట్లా లేస్ వస్తుందండి. ఇట్లా లేస్ వచ్చేస్తుంది, ఇక్కడ ఇట్లా వస్తుంది. అండ్ బటన్స్ ఉన్నాయండి. ఫీడింగ్ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రీగా ఉంటాయండి nighties. హాఫ్ హ్యాండ్స్ వస్తుంది. సైజెస్ వచ్చేసి ఫ్రీ సైజ్ ఇది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 765 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు 2 కనుక తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అయితే ఉంటుందండి. సింగిల్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సో 765 ప్లస్ షిప్పింగ్. ఇందులో ఇంకొక కలర్ అండి. సో ఇది కూడా పింక్, చాలా బాగుందండి. అండ్ వీటికి పాకెట్స్ అనేవి వస్తాయి. ఇది alfain nighties అండి. ఇదిగోండి, పాకెట్ కూడా చాలా బాగుంది. అండ్ ఫీడింగ్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ కూడా యూస్ చేసుకోవచ్చు దీంట్లో. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదండి. సో ఇందులో ఏంటంటే మంచి లైట్ కలర్ షేడ్ అయితే ఉంది. సో ఇది ఇలా వస్తుంది. అండ్ మీకు ఫోటో ఒకటి చూపిస్తానండి, చూడండి ఇలా ఉంటుందండి. పాకెట్ ఇలా వస్తుంది, ఇలా ఫ్రీగా ఉంటుంది. జస్ట్ 765, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఒకవేళ మీరు 2 తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అయితే ఉంటుందండి. వచ్చేసి ఆల్ఫైన్లోనే అసలు క్లాత్ అయితే చాలా బాగుందండి. నాకు ఈ అన్నిట్లో ఈ సెట్ అయితే చాలా బాగా నచ్చింది. ఎక్సలెంట్గా ఉందండి పీస్. ఎంత నీట్గా ఫినిషింగ్ క్వాలిటీ అయితే ఆసమ్ అండి. అసలు సాఫ్ట్గా అంటే సాఫ్ట్గా ఉంది. ఇది వచ్చిన వాళ్ళు రివ్యూ ఒక్కసారి తప్పకుండా ఇవ్వండి. ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ముందర వచ్చేసి ఇట్లా లేస్ వస్తుంది, క్రోషియా లేస్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా మనకి వర్క్ ఉంటుందండి. సో వెనుక తట్టుకోవడం అన్నట్టు ఉండదు, కాటన్ ఉంటుంది ఇక్కడ. సో చాలా ఫ్రీగా ఉంటుంది. అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసి లేస్ వస్తుంది ఇట్లా. సో ఫ్రంట్ బ్యాక్, ఈ ఫ్రంట్ అయితే ఇట్లా వస్తుంది, బ్యాక్ వచ్చేసి చూడండి ఇలా వస్తుంది.
సో జస్ట్ ప్రైస్ వచ్చేసి 800 రూపీస్ అండి. మీరు 2 తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది, సింగిల్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. దీనికి కూడా పాకెట్ ఉంటుంది, చూడండి ఇక్కడ ఉంది పాకెట్. సో క్లాత్ అయితే ఆసమ్ అండి, మనం ఈ క్లాత్కే పెట్టొచ్చు, అంత బాగుంది. ఇవేంటి అంటే మిషన్ వాష్ చేసుకున్నా కూడా ఫ్రీగా ఉంటాయండి. ఇదిగోండి వన్ మోర్ కలర్, చాలా బాగుంది. అండ్ క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. వన్ మోర్ అండి, ఇది వన్ మోర్ కలర్. నెక్స్ట్ ఆల్ఫైన్లో ఇంకొక మోడల్ అండి, ఇది కూడా చాలా బాగుంది. మనకి ఫ్లవర్స్ వచ్చేసాయి. ఇవేంటి అంటే మనము కిచెన్లోనే ఎక్కువ ఉంటారు కదా, వాటికి బాగుంటుంది కలర్కి. కుకింగ్ చేసినప్పుడు అట్లా కూడా నీట్గా ఉంటుందండి కలర్ అయితే. పైన రౌండ్ షేప్ వచ్చేసిందండి, బటన్స్ వచ్చాయి. ఇది కూడా ఫీడింగ్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు. అండ్ బ్యాక్ కూడా ఒకసారి చూపిస్తాను. అండ్ మిషన్ వాష్ చేసుకోవచ్చు అండి, మంచి క్వాలిటీ ఉన్నాయి ఇవి. నేనైతే దగ్గర నుంచి చూసి చెప్తున్నాను, చాలా బాగున్నాయి. అండ్ హ్యాండ్ పర్పస్ వచ్చేసి మనకి ఇలా లేస్ వస్తుంది. ఇట్లా లేస్ రావడం వల్ల లుక్ ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు మీ అందరికి తెలిసిందే, ఆల్ఫైన్ క్లాత్లో చాలామంది తీసుకుంటున్నారు. ఇది వచ్చేసి పాకెట్. దీని కాస్ట్ వచ్చేసి మనకి 845 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. మీరు సింగిల్ తీసుకుంటే కనుక షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, 2 తీసుకుంటే షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది. ఇది వచ్చి ఇట్లా వస్తుందండి మోడల్. సో ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్, చూడండి ఇట్లా నీట్గా ఉంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మనకి ఇప్పుడు ఫ్రాక్ మోడల్ అండి. సో ఇందాక మనం చూసింది ఇలా ఉంటుంది. సో ఇప్పుడు మనం చూడబోయేది ఈ ఫ్రాక్ మోడల్ అండి. ఇప్పుడు ఇట్లాంటి ఫ్రాక్ మోడల్ వేసుకుంటే ఎక్కడికైనా హ్యాపీగా వెళ్ళి తిరగొచ్చు, స్కూటీ మీద వెళ్ళొచ్చు, కింద పిల్లల్ని పిక్ చేసుకోవడానికి వెళ్ళొచ్చు. హ్యాపీగా ఇలాంటి మోడల్స్ వేసుకుంటే ఫ్రీగా ఉంటుందండి. ఇది వచ్చేసి చెప్పాను కదండి ఫ్రాక్ మోడల్. అది మనం ఇట్లా ఫ్రంట్ ఇట్లా చేసుకుంటే కూడా నీట్గా స్ట్రక్చర్ అనేది నీట్గా ఉంటుందండి. సో హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా బటర్ఫ్లై హ్యాండ్స్ వస్తాయి. సో దీనికి కూడా పాకెట్ ఉంటుందండి, ఫ్రీ సైజ్ ఉంటుంది. లెంత్ కూడా కొంచెం 5'3" 5'4" వరకు ఉన్న వాళ్ళకు కూడా బాగానే వస్తుంది. ఇలా ఫ్రీగా గేర్ చూడండి ఒకసారి ఎంత బాగుందో, ఎంత ఫ్రీగా ఉందో. దీని కాస్ట్ వచ్చేసి 1015 అండి. అన్నిట్లో కూడా డిస్కౌంట్ చేసి చెప్తున్నారు. ఇది ఇప్పుడు వచ్చేసి జస్ట్ 800కే వస్తుంది. 800 ప్లస్ షిప్పింగ్ అనేది 2 తీసుకుంటే ఫ్రీ ఉంటుందండి. జస్ట్ 800 రూపీస్కి ఆల్మోస్ట్ 200 తగ్గించే ఇస్తున్నారు. 1015ది మనకి 800కి అయితే వస్తుంది. దీంట్లో వన్ మోర్ కలర్ వచ్చేసి ఇదండి.
సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదండి, ఇది కూడా ఇలా ఉంది. సో అన్నిటి మీద కూడా డిస్కౌంట్ చేసి చెప్తున్నారండి. దీని మీద 200 డిస్కౌంట్ అయితే చేశారు, జస్ట్ 800కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కొరియన్ మోడల్ అండి. ఆ పేరుకు తగ్గట్టే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇట్లా బటర్ఫ్లైస్ ఉంటాయండి. అండ్ ముందర ఇట్లా ఇలా ఉంటుంది. అండ్ నెక్ అయితే చాలా బాగుంటుంది. మీకు లోపల చూపిస్తాను ఒకసారి. ఇలా ఉంటుంది, చాలా ఫ్రీగా ఉంటుంది. పైన నెట్టెడ్ క్లాత్ ఉంటుంది, లోపల క్లాత్ ఉంటుంది. దీనికి కూడా పాకెట్స్ ఉంటాయి. లెంత్ వచ్చేసి ఫ్రీ సైజు బాగుంటుంది. అండ్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1185 అండి. కానీ ఇప్పుడు వీళ్ళు ఇచ్చేసే ప్రైస్ వచ్చేసి జస్ట్ 900కి ఇస్తున్నారు. 900, 2 తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అయితే ఉంటుందండి. ఇదిగోండి ఇలా వస్తుంది బటర్ఫ్లై మోడల్. ఇలా పాకెట్ వస్తుంది, ఇలా బటర్ఫ్లై షేప్ వస్తుందండి. సో క్లాత్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అండ్ వన్ మోర్ వచ్చేసి ఇలా. సో ఇది ఇట్లా రావడం వల్ల లుక్ అనేది చాలా బాగుంది. జస్ట్ 900కే. ఇక్కడ ఏంటి అంటే చాలా ఫ్రీగా ఉంటుంది. ఇలా వస్తుంది హ్యాండ్. జస్ట్ 900. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. 2 తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా మనకి ప్యాంట్ షర్ట్ మోడల్ అండి. ఇలా ఉంటుంది. ఇది కాటన్లో వచ్చింది, ఇక్కడ స్టైల్లో వచ్చింది. ముందర ఇట్లా పాకెట్ వస్తుంది. ఇక్కడ కూడా బటన్స్ ఉంటాయి. ఫీడింగ్ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ప్యూర్ కాటన్ అయితే ఉంటుంది. హ్యాండ్స్ ఇలా వస్తాయి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. అండ్ ప్యాంట్ వచ్చేసి కూడా ఫ్రీగా ఉంటాయి. ఎలాస్టిక్ వస్తుంది. ఇక్కడ మనకి ఎలాస్టిక్ వస్తుంది. ప్యాంట్ కింద ఇలా వస్తుంది. దీనికి కూడా ఒక పాకెట్ అనేది ఇస్తారు. జస్ట్ ఇది 650 అండి. 750ది 650కి ఇస్తున్నారు. అండ్ షిప్పింగ్ అయితే 2 తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అండి. సో కలర్ అయితే ఇది డార్క్ కలర్ బాగున్నాయండి, ఇట్లా వస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్లోనే XXL size అండి. ముందర బటన్స్ ఇలా ఉంటాయి. 2 బటన్స్ అయితే ఓపెన్ ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి 700, 800ది 700కి ఇస్తున్నారండి. 800ది 700కి ఇస్తున్నారు. XXL model ఇలా ఉంటుంది. సో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇవి. ఇది కూడా బ్లాక్, ఇది కూడా చూడండి. సో ఇవన్నీ కూడా 700 రూపీసే. షిప్పింగ్ అనేది 2 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ ఉంటుంది, సింగిల్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.